Audio Jungle.
KHD వార్తలకు స్వాగతం. వ్యవసాయం సాయం కోసం ఎదురుచూపు. సిద్దిపేట జిల్లా కొహెడ మండలం ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో రైతాంగం బోరున విలపిస్తున్నారు. కరోనా ప్రభావంతో పట్టణంలో ఉండే పల్లెలకు చెందిన వారు జీవనోపాధి కోల్పోయి పల్లెల బాట పట్టి తమకున్న అరకొర భూమిలో వ్యవసాయం చేద్దామని అప్పులు తెచ్చి పత్తి, వరి లాంటి పంటలు సాగు చేసుకున్నారు. అయితే ఇప్పుడేమో ఈ భారీ వర్షాల వల్ల పంటలు పూర్తిగా పాడవడంతో దిక్కుతోచని స్థితిలో సాయం కోసం ఎదురుచూస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం సర్వే చేయించి నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని రైతులు కోరుతున్నారు.
ఏటికి సంబెట్ట పూలనే తెచ్చి కళ్ళ వెళ్ళబడి పని వల్ల బతిలాడి గుండెల్ల బాధల్ని విత్తనాలుగా సల్లి కళ్ళల్ల నీళ్ళనే కాలు ఓలే చేసి పడరాని బాధలు ఎన్నో పడుతూ పంట పెడితే పడ్డ కష్టం విలువలేకపాయే, ఆదాయమే మాకు రాకపాయే. రామ సక్కని బతుకు రామయ్య తండ్రి రామయ్య రాళ్ళ పాలవుతుంది. ఏటికి సంబెట్ట పూలనే తెచ్చి కళ్ళ వెళ్ళబడి పని వల్ల బతిలాడి గుండెల్ల బాధల్ని విత్తనాలుగా సల్లి కళ్ళల్ల నీళ్ళనే కాలు ఓలే చేసి పడరాని బాధలు ఎన్నో పడుతూ పంట పెడితే పడ్డ కష్టం విలువలేకపాయే, ఆదాయమే మాకు రాకపాయే. రామ సక్కని బతుకు రామయ్య తండ్రి రామయ్య రాళ్ళ పాలవుతుంది.
అందరికీ నమస్కారం అండి. మా సిద్దిపేట జిల్లా కొహెడ మండల్ ధనసరపల్లి గ్రామం. నేను గత పది పదిహేను సంవత్సరాల నుంచి హైదరాబాద్లోనే ఉన్నాను. నా బతుకుదేరు కోసం హైదరాబాద్ వెళ్ళాను. అక్కడ కరోనా ఎఫెక్ట్ వల్ల బతుకుదేరు లేదు, జీవనోపాధి కోల్పోయాను. ఈ ఊళ్ళోకి వచ్చి రెండు ఎకరాల పత్తి పెట్టుకున్నాను. పత్తి పెట్టుకున్నప్పటి నుంచి దాదాపు లక్ష లక్ష యాభై వేల దాకా ఖర్చు వచ్చింది. కానీ అతిగా పడిన ఈ ఈ మధ్య కాలంలో మొత్తం భారీ వర్షాలు పడడం వల్ల నా పత్తి అంతా దేంట్లో కాకుండా పోయింది. ఇక్కడికి వచ్చి ఏదో చేస్తున్నాం అంటే ఇక్కడ ఇంకా అప్పుల పాలైపోయాను, కానీ మిగిలింది ఏం లేదు. దీనిపైన దీనికి సంబంధించిన అధికారులు కొంచెం చొరవ చూపించి మాకు నష్టపోయిన రైతులందరికీ, నాతో పాటు చాలా మంది రైతులు నష్టపోయారు, వాళ్ళకు కూడా ఏదైనా ఆర్థిక సాయం అందించాలని కోరుకుంటున్నాను. ప్రభుత్వం నుంచి ఏదైనా ఆర్థిక సాయం అందించాలని కోరుకుంటున్నాను.